ఇది ఓ ఐఫోన్ కథ. ముంబై లోకల్ ట్రైన్స్ లో రోజు వెళ్లి ఉద్యోగాలు చేసుకుని రావాలంటే అదో నరకం. కానీ అదే అత్యుత్తమ ట్రావెల్ ఫెసిలిటీ కూడా. ఎందుకంటే రోజుకు ఒక్కొక్కరు 70 నుంచి 120 కిలోమీటర్ల దూరం ప్రయాణించి మరీ జీతం కోసం జీవితంలో పరుగులు పెడుతూ ఉంటారు. ముంబై అంటేనే హైదరాబాద్, చెన్నై, బెంగళూరులను మించిన ఫాస్ట్ లైఫ్. పని చేస్తేనే జీతం, జీవితం, లేదంటే అక్కడ పస్తులుండాల్సిందే. అంతలా ఖర్చులుంటాయి. అందుకే కేవలం 10 నుంచి 30 రూపాయల్లో ఎంత దూరమైనా ప్రయాణం చేయొచ్చు. అందుకే ఉదయం ఆఫీస్ టైంలో జనం కిక్కిరిస్తారు. లోనికి వెళ్లేందుకు ప్లేస్ కూడా ఉండదు. అయినా సరే ఆఫీస్లో ఎంత పెద్ద పొజిషన్లో ఉన్నా సరే ట్రైన్ ఎక్కితే మాత్రం అంతా ఒక్కటే, తొక్కుకుంటూ వెళ్ళాలి. అదొక యుద్ధం, రోజు చేసే యుద్ధం. బట్టలు నలిగిపోతాయి, కొన్నిసార్లు దెబ్బలు కూడా తాగుతాయి, గొడవలు కూడా జరుగుతాయి. వీటన్నింటికీ తెగించి మరీ ముంబై లోకల్ ట్రైన్ ఎక్కాలి. గమ్యం చేరాలంటే ట్రైన్ ఎక్కాల్సిందే. మనం ట్రైన్ దిగేటప్పటికి ఒంటికి నలుగు పెట్టినంతగా నలిగిపోతాం. చెమటలు పట్టి బట్టలు కమిలిపోతాయి, కొన్నిసార్లు మరకలు పడతాయి. అందరూ మనలాంటి వారే, అందరికీ ఒకటే టార్గెట్, ట్రైన్ ఎక్కాలి, ప్రయాణం చేయాలి. ఇది రోజు జరిగే పోరే. కాస్త స్థలం దొరికితే చాలు. ఒక్కోసారి ఒక్క కాలు పెట్టేందుకు ప్లేస్ దొరికినా మహాభాగ్యం. మరో కాలును అటు ఇటు జరిపి సెట్ చేయొచ్చంతే. ఆడా మగ అనే తేడా కూడా ఉండదు. కదిలే ట్రైన్ ఎక్కాల్సి వస్తుంది. ఇలాంటి సీన్లు రోజు ముంబైలో కనిపిస్తూనే ఉంటాయి. మొత్తానికి ఈ ట్రైన్ జర్నీ ఒక భయంకరమైన అనుభవం. ఎక్కడం ఒక ఎత్తైతే కొన్నిసార్లు ఏ స్టేషన్ వస్తుందో కూడా తెలియదు. చుట్టూ చూసుకుంటూ ఉండాలి, లేదా ముందు అడగాలి. కష్టపడి కిందకు దిగాలంటే ప్రయాసపడాల్సిందే. అయితే ఇదంతా ఒక ఎత్తు అయితే దొంగల బెడద మరో ఎత్తు. ఏమాత్రం మనం అలసత్వంగా ఉన్నా సరే బనియన్కు తెలియకుండా డ్రాయర్ లాకెళ్ళిపోయే వాళ్ళు ఉంటారు. ఆ ఒత్తిడిలో ఒంటిపై ఏది ఊడుతుందో కూడా మనకు తెలియదు. అందుకే ఈ దొంగల బెటాలియన్లు కూడా రష్ గా ఉండే స్టేషన్లు చూసుకుని వారి దొంగతనం ఉద్యోగానికి బయలుదేరతారు. వీరికి మరో పని ఉండదు. ఎక్కడ పడితే అక్కడ ఎక్కుతుంటారు, దొరికిన కాడికి దోచుకుంటారు. అందుకే ముంబైకర్స్ కూడా జాగ్రత్తగా ఉంటారు. పర్సు జేబులో ఉన్న 20 రూపాయలకు మించి ఉంచుకోరు. మొత్తం బ్యాక్ ప్యాక్ లో పెట్టేసుకుంటారు. దానిని ముందు వేసుకుంటారు. వెనుక వైపు వేసుకుంటే అంతే సంగతులు. వాటర్ బాటిల్ దొరికినా కూడా లాగేసి పక్కకెళ్లి నీళ్లు తాగి జారుకుంటారు. అంత కక్కుర్తి దొంగలకు కేర్ ఆఫ్ అడ్రస్ ఈ లోకల్ ట్రైన్స్. అలాగే ఎక్కిన 20 సెకండ్లలో ఎక్కాలి, దిగాలన్నా కూడా అంతే సమయంలో బయటపడాలి. దొంగలు కూడా రష్ గా ఉండే స్టేషన్లను ఎంపిక చేసుకుని పని మొదలు పెడతారు. వీరిని ఫట్కా దొంగలంటారు. వీరు చాలా డేంజర్. ఎక్కువగా ఖరీదైన ఫోన్లు, లేడీస్ మెడలోని బంగారు చైన్లు టార్గెట్ చేస్తుంటారు. ఒకరు ఫోన్ కొట్టేస్తే దాన్ని ఫుట్ బోర్డ్ లో ఉన్న మరో దొంగకు అందిస్తారు. వారు వేగంగా కదులుతున్న రైల్లో నుంచి దూకేస్తారు. పరుసులు, గొలుసులు ఇలా దేన్ని ఉంచరు. అలాంటి ఓ దొంగ ఓ వ్యక్తి ఫోన్ కొట్టేశాడు. మరి ఆ వ్యక్తి దాన్ని ఎలా సంపాదించాడు, అసలు ఏం జరిగింది అనేది చూద్దాం. ఈ ఆసక్తికర ఘటనను అభిమన్యు అనే అతను తన ఫేస్బుక్ లో రాసుకొచ్చాడు. అభిమన్యు తానే రైల్వే స్టేషన్ లో ఉదయం 11 గంటలకు నిలుచున్నాడు. చేతిలో బ్యాగ్ ఉంది, దాన్ని ముందు వేసుకున్నాడు. ట్రైన్ రాగానే ఎక్కాలనుకున్నా కూడా ప్లేస్ లేదు. అయినా కూడా ఫుట్ బోర్డింగ్ చేయడం అలవాటే, ఎక్కేశాడు. ఆ తర్వాత స్టేషన్ కి వెళ్లేసరికే జీన్స్ లో ఉన్న తన ఫోన్ లేనట్లు గుర్తించాడు. టైట్ జీన్స్ లో ముందు పాకెట్లో పెట్టుకున్న ఫోన్ ను కొట్టేసినట్టు అనిపించింది. ఓ యువకుడు స్టేషన్ లో వేగంగా దిగుతూ ఉండగా చోర్ చోర్ అంటూ కిందికి దిగే ప్రయత్నం చేశాడు. అప్పటికే ఆ దొంగ ట్రైన్ దిగి పారిపోతూ ఉన్నాడు. అతడిని చూసి అభిమన్యు కూడా కిందికి దిగేశాడు. దొంగను వెనక నుంచి గుర్తించినా కూడా జనం బాగా ఉండడంతో మిస్ అయిపోయాడు. వెనకే వెళుతూ పరిగెత్తుతూ ఉన్నాడు. అయితే ఈ లోపే ఆ దొంగ పరిగెడుతూ ఉంటే తన కాలడ్డం పెట్టి ఆ దొంగను పడేశాడు వ్యక్తి. ఆ వ్యక్తి చాలా హైట్ గా ఉన్నాడు. ఆ దొంగ కింద పడగానే మీదకి కూర్చున్నాడు. ఆ తర్వాత మరో నలుగురు ఫాస్ట్ గా వచ్చేశారు. ఆ దొంగను తీసుకెళ్లిపోతూ ఉన్నారు. అయితే వారితో నేను అడిగాను, సార్ అతని చేతిలో ఉన్న ఫోన్ నాదే అన్నాడు. వాళ్ళు ఓ ఫోన్ ఇచ్చి మీ నంబర్కి రింగ్ చేయమన్నారు. రింగ్ చేయగానే నిజంగానే అది మోగింది. ఆ ఫోన్ ని బయటకు తీశారు. అది ఓ కాస్ట్లీ ఐఫోన్. వెంటనే వారు మీరు స్టేషన్కి రావాలని చెప్పారు. కానీ అభిమన్యు మాత్రం, సార్ నాకు పని ఉంది, అసలు మీరెవరు అని అడిగారు. నాకు ఫోన్ ఇస్తే నేను వెళ్ళిపోతానన్నాడు. అప్పుడే సివిల్ డ్రెస్ లో ఉన్న అతను మేమందరం పోలీసులమని చెప్పాడు. వారిలో ఒకతని పేరు సాగర్. ఎస్ఐ సాగర్ వచ్చి ఒకటే చెప్పారు, మీరు కేసు పెట్టాలి, దానిపై మీ సంతకం కూడా కావాలి. మీ ఫోన్ మీకు ఇచ్చేస్తే రేపు ఉదయాన్నే కోర్టులో ప్రవేశపెట్టి జడ్జికి చూపించి 10 గంటలకు ఇచ్చేస్తాం. మాకు రోజు ఇదే పని. మీరు కేసు పెట్టకుంటే వీడు జైలుకి వెళ్ళడు, మళ్ళీ ఇదే పని చేస్తాడు. మీరు మాకు సహకరిస్తేనే ఇలాంటి దొంగలు మళ్ళీ తప్పు చేయరు. మీది ఫోన్ మాత్రమే పోయింది. చాలా మంది డబ్బుతో ముంబైకి వచ్చేవారు, కొత్త వారు లక్షల్లో కూడా పోగొట్టుకుంటారు. మీరు మాకు సాయం చేయాలని కోరారు. దీంతో ఆఫీసుకు ఫోన్ చేసి విషయం చెప్పి సెలవు తీసుకున్నాడు అభిమన్యు. పోలీసులు దగ్గరలోని రైల్వే స్టేషన్ కి తీసుకెళ్లారు. వాళ్లే ఫిర్యాదు చేసి నా పేరు ఫోన్ నంబర్ తీసుకుని సంతకం పెట్టించుకున్నారు. ఫోన్లోని సిమ్ తీసుకుని స్విచ్ ఆఫ్ చేసి పోలీసులకు ఇచ్చాడు అభిమన్యు. ఇక అక్కడే అతని ముందే దొంగను చితక్కొట్టారు. ఆ దొంగ పేరు నితిన్ పవారు. ఆ దొంగ వయసు 19 ఏళ్లు మాత్రమే. నేను తప్పు చేశాను సార్, నేను మొదటిసారి దొంగతనం చేశానని బ్రతిమలాడాడు. కానీ పోలీసులు కొట్టడం ఆపలేదు. ఎందుకంటే బెయిల్ మీద బయటకు వచ్చి మళ్లీ దొంగతనం చేసి దొరికిపోయాడు. ఇక మారవా అంటూ ట్రీట్మెంట్ ఇచ్చారు. ఇంతలో మరో టీం ఎరోలు నుంచి మరో ఫోన్ దొంగను పట్టుకొచ్చారు. అతని వెంట బాధితుడు కూడా ఉన్నాడు. అక్కడే ఆ దొంగను మళ్లీ చితక్కొట్టారు. తప్పైంది సార్, నన్ను కొట్టొద్దని బ్రతిమలాడుతున్నా కూడా వినలేదు పోలీసులు. ఎందుకంటే ఎంతో మంది అభాగ్యులను వీళ్ళు నిండా ముంచేస్తారు. బెయిల్ మీద బయటకు రావడం, ఇలా దొంగతనాలు చేయటం అలవాటైపోయిందని బాధితుల ముందే ఫుల్ ట్రీట్మెంట్ ఇచ్చారు పోలీసులు. అయితే అప్పుడు అడిగాడు అభిమన్యు, సార్ మీరు ఎలా పట్టుకున్నారు, అసలు మీరు ఎక్కడ ఉన్నారు అని అడిగాడు అభిమన్యు. మేం మఫ్తీలో ఉంటాం. మేమే కాదు, వేర్వేరు బ్రాంచ్ల పోలీసులు కూడా నిత్యం ట్రైన్స్ లో ప్రయాణిస్తూ ఉంటారు. సీనియర్ ఇన్స్పెక్టర్ లోకేష్ ఆధ్వర్యంలో దానే నుంచి ఏరోలి మధ్యలో భద్రతను పర్యవేక్షిస్తూ ఉంటాం. వీళ్ళంతా ఫట్కా దొంగలు, వేగంగా దొంగతనాలు చేసి తమ ఫ్రెండ్స్ కి ఇస్తూ ఉంటారు. ఎంత కొట్టినా వాళ్ళ పేర్లు చెప్పరు. దొంగల మొహం మాకు తెలుస్తూనే ఉంటుంది. ఈ దొంగలు అమాయకులైన, అలర్ట్ గా లేని, కంగారుగా ఉన్న ప్యాసింజర్లను ఎంపిక చేసుకునేందుకు దూరంగా తీక్షణంగా గమనిస్తూ ఉంటారు. మేము దొంగలు ఎవరా అని అంతే సీరియస్ గా పసిగడతాం. ప్రయాణికులకు ట్రైన్ కంగారు ఉంటుంది, ఈ దొంగలకి మాత్రం ఉండదు. ట్రైన్ దొరికితే ఎక్కేస్తారు. ఎక్కువగా ఫుట్ బోర్డ్ లోనే ఉంటారు. ఒకరికొకరు మాట్లాడుకోరు. దొంగతనం చేశాక పర్సు లేదా ఫోన్లు అందించుకుంటారు. ఆ తర్వాత స్టేషన్ లో వేగంగా దిగిపోతుంటారు. ఫుట్ బోర్డ్ ఎక్కుతుండగానే నితిన్ గమనించాం. అతను దొంగ అని గుర్తించాం. దొంగతనం చేసి దిగి పారిపోతుండగా ఇద్దరం గమనించాం.
ఆ తర్వాత స్టేషన్ లో మా టీంకు ముందే ఫోటో తీసి మెసేజ్ పెట్టేశాం. వాళ్ళు అలర్ట్ అయిపోయారు. దొంగను వెంటనే అలా పట్టుకున్నామని చెప్పారు పోలీసులు. ఆ కథ మొత్తం విన్న అభిమన్యు షాక్ అయ్యాడు. వెంటనే తన ఫేస్బుక్ లో రాసుకొచ్చాడు. ఆ మరునాడు ఉదయమే లోకల్ రైల్వే కోర్టులో దొంగను ప్రవేశపెట్టారు. అభిమన్యుని కూడా జడ్జి ముందు ఉంచారు పోలీసులు. 10 నిమిషాల్లో కేసులను విచారించిన న్యాయమూర్తి దొంగను రిమాండ్కు తరలించారు. కొన్ని సంతకాల తర్వాత కోర్టులో తన ఫోన్ను తీసుకుని పోలీసులు అభిమన్యుకి ఇచ్చారు. అయితే పోలీసుల డ్యూటీకి సిన్సియారిటీకి తాను సంతోషపడ్డాడు. అందుకే 2 రోజులు జీతం పోయినా పర్వాలేదని సెలవు తీసుకున్నాడు అభిమన్యు. బాధ్యత గల సిటిజన్ గా నా బాధ్యత, అందుకే నేను రెండవ రోజు కోర్టుకు కూడా వెళ్లి జడ్జికి జరిగింది చెప్పానని చెప్పుకొచ్చాడు అభిమన్యు. అంతేకాదు, అతనితో పాటు వచ్చిన బాధితుడు విజయ్ సాగర్ కూడా అతనికి ఫ్రెండ్ అయ్యాడు. మేమిద్దరం ఫోన్లు పోగొట్టుకున్నాం. ఆ తర్వాత పోలీసుల సాయంతో మళ్లీ సంపాదించుకున్నాం. అలా ఫోన్ ద్వారా ఓ మంచి స్నేహితుడు కూడా దొరికాడని రాసుకొచ్చాడు అభిమన్యు. ముంబైలో ఏదైనా సాధ్యమే. అదృష్టవంతులకు లక్ ఎలా అయినా కలిసి వస్తుంది, గొప్ప వాళ్ళను చేస్తుంది. దురదృష్టవంతులకు ముంబై అన్యాయం చేస్తుంది. పని కోసం ముంబై వెళ్ళిన వాడు కూడా కోటేశ్వరుడు కావచ్చు, లేదా ఏమీ సంపాదించలేక వెనక్కి తిరిగి రావచ్చు. దేశం నలుమూలల నుంచి, మరీ ముఖ్యంగా ఉత్తరాది నుంచి ఎంతోమంది పొట్ట చేత పట్టుకుని వచ్చేవారు లక్షల్లో ఉంటారు, వెళ్లిపోయేవారు కూడా ఉంటారు. అందుకే ముంబై అంటే అవకాశాల మినీ అమెరికా. మరి ఈ స్టోరీపై మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి. వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.